ప్రపంచ దేశాలు అత్యున్నతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు వారు వారి యొక్క దేశాల అభ్యున్నతికి వారు నియమించుకున్నటువంటి రాజ్యాధికారం ప్రకారంగా వారు రాజ్యాంగాలను నియమించుకున్నారు. అయితే భారతదేశానికి కూడా రాజ్యాంగం కావాలి. భారతదేశాన్ని కూడా పరిపాలించుకోవడానికి ఈ యొక్క రాజ్యాంగం ఉన్నట్లయితే భారతదేశ ప్రజలు వారి యొక్క దేశంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకువెళ్ళడానికి బాగుంటుందని ఆనాడు మరి ఉన్నటువంటి కాంగ్రెస్ మరి కమిటీ మెంబర్స్ వీళ్ళంతా కూడా కలిసి భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మరి నియమ నిబంధనలు ఏంటి, ఏ విధంగా చేస్తే బాగుంటుందని వారు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ యొక్క డ్రాఫ్ట్ కమిటీలో మొత్తం ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. ఎనిమిది మంది సభ్యులు కలిసి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని లిఖించడానికి పదకొండు సార్లు సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి, భారత రాజ్యాంగంలో ఏ విధంగా కూర్పు మనం కావాలి అన్నటువంటి దాని మీద కూలంకషంగా చర్చించి ఎవరెవరిని ఈ యొక్క కమిటీలో మెంబర్స్ గాను, ఎవరు దీనికి ప్రధాన పాత్ర వహిస్తారు అన్నటువంటి దాని మీద చర్చించినప్పుడు వారిలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కనపరచడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి యొక్క భారత రాజ్యాంగ రూపకల్పనకు కావాల్సినటువంటి ప్రతి దానిని కూడా కూలంకషంగా చర్చించి ఆ యొక్క ఎనిమిది మంది డ్రాఫ్ట్ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు వారి పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తారీఖున కూర్పు మొత్తం కూడా చేర్చి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆ యొక్క ప్రభుత్వానికి అందించడం జరిగింది. భారత రాజ్యాంగం కూర్పు చేయడానికి భారత రాజ్యాంగంలో మొత్తం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, పన్నెండు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూళ్ళు, ఇరవై రెండు భాగాలుగా విభజించడం జరిగింది. రాను రాను కాలక్రమేణా ఈ యొక్క ఆర్టికల్స్ను మరి సవరణ చేసుకుంటూ వచ్చి ఈ యొక్క షెడ్యూల్ను ఎనిమిది ఉన్నటువంటి షెడ్యూల్ను పన్నెండు షెడ్యూల్గా మరి క్రోడీకరించడం జరిగింది. ఈ విధమైనటువంటి భారత రాజ్యాంగంను రూపొందించినటువంటి మహనీయుని రాసినటువంటి ఆ యొక్క రాజ్యాంగాన్ని గుర్తు చేసుకుంటూ ఈ డెబ్బై ఐదవ సంవత్సరాలు ఈ యొక్క రాజ్యాంగం రాసినటువంటి కాల పరిధిలో ఎంతో ఉన్నతమైన శిఖరాలు ఎదుగుతూ అనేకమైనటువంటి వాటిలో వారి యొక్క ప్రతిభను కనుగొంటూ ప్రతి ఒక్కరు కూడా ఈనాడు భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం లిఖితపూర్వకమైంది, అతి అలిఖితపూర్వకతుంది అలిఖితపూర్వకతుంది. అంటే భారతదేశంలో ఉన్న రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాల కంటే కూడా చాలా పెద్దదైనటువంటి రాజ్యాంగంగా చాలా పెద్దైన రాజ్యాంగంగా పరిగణించబడుతుంది. మనం కొన్ని దేశాల యొక్క రాజ్యాంగాలు మనం పరిశీలించి చూసినట్లయితే అమెరికా రాజ్యాంగంలో ఏడు ఆర్టికల్స్ ఉన్నాయి. ఆ యొక్క అమెరికా రాజ్యాంగాన్ని రాయడానికి గల మరి పట్టినటువంటి సమయం సుమారుగా నాలుగు నెలల సమయం పట్టింది. అలాగనే ఐర్లాండ్ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో కూడా నూట డెబ్బై నూట డెబ్బై ఆరు ఆర్టికల్స్ ఉన్నాయి. అవి రాయడానికి కూడా సుమారుగా నాలుగు సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. మరి మన భారత రాజ్యాంగాన్ని రాయడానికి గల కారణం ఏంటంటే భారత రాజ్యాంగం లిఖితపూర్వకమైంది, చాలా పెద్ద రాజ్యాంగం అన్నమాట. ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఆ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి రచనలను, రాజ్యాంగ రూపకల్పనను సమకూర్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి యొక్క రాజ్యాంగంను దృఢమైనటువంటి రాజ్యాంగంగాను, అదృఢ రాజ్యాంగంగాను మరి సమకూర్చి ఈ యొక్క భారతదేశానికి ఒక వినూత్నమైనటువంటి రాజ్యాంగంగా సమకూర్చారు. ఈనాడు వివిధ దేశాలు వారి యొక్క రాజ్యాంగాలను మార్చుకున్నాయి. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం మరి మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్తో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది కాల వ్యవధితో రూపొందించి మరి ఒక ఉన్నతమైనటువంటి ఒక భారతదేశానికి ఒక అంబులు పొదిగినటువంటి సాధనంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని సమకూర్చడం జరిగింది.